క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. పరిశుద్ధాత్మ దైవత్వాన్ని అర్థం చేసుకోవడము. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లను రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. ప్రతి క్రైస్తవ విశ్వాసి పరిశుద్ధాత్మ గురించి అర్థం చేసుకుని అంగీకరించాల్సిన అత్యంత ముఖ్యమైన సత్యాలలో ఒకటి ఆయన దైవత్వం గురించిన సత్యము. 2వ తిమోతి 3వ అధ్యాయం 5వ వచనములో, పైకి భక్తి గలవారు వాళ్ళై ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు, ఇటు వారికి విముఖుడువై ఉండుము. క్రైస్తవులు అని పిలువబడే అనేక మంది దీనిని నమ్మరు లేదా అంగీకరించరు. కొంతమంది స్వయం ప్రకటిత సాక్షులు కూడా ఆయనను దేవుని చురుకైన శక్తి అని పిలుస్తారు. అలాంటి అజ్ఞానము నిజంగా లోతైనది. సంపూర్ణ సువార్త యొక్క సత్యం ఏమిటంటే, త్రిత్వంలోని మూడవ వ్యక్తి తన పరిపూర్ణతలో దేవుడు. తండ్రి మరియు కుమారుడు ఇద్దరూ ఉన్నట్లే. సరళంగా చెప్పాలంటే, తండ్రి అయిన దేవుడు, కుమారుడు అయిన దేవుడు మరియు పరిశుద్ధాత్మ దేవుడు ఒకే సారాన్ని కలిగి ఉన్నందున వారు సహశాశ్వతులు మరియు సహ సమానులు. స్నేహితులారా, ఒక విషయాన్ని గ్రహించండి. గొర్రెపిల్ల అపోస్తుల కాలంలోని ఆదిమ సంఘంలో అననీయ అనే శిష్యుడు తన భార్య సప్పీరాతో కలిసి పరిశుద్ధాత్మ దైవత్వం గురించి మరియు ఆయనను అణగదొక్కడానికి ప్రయత్నించడం కూడా ఎంత వ్యర్థమో కఠినమైన మార్గంలో నేర్చుకున్నారు. వారు అప్పుడే అమ్మిన భూమి యొక్క పూర్తి ధరలో కొంత భాగాన్ని దాచివేయడం ద్వారా వారిద్దరూ పేతురును మోసం చేయడానికి ప్రయత్నించినప్పుడు సంఘ సేవలో ఒక సంభాషణ జరిగింది. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 3వ వచనంలో, అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను అని అడిగాడు. సంఘాన్ని మోసం చేయడానికి ప్రయత్నించినందుకు పేతురు వారిని గద్దిస్తున్నాడు. కొంత సమయం తర్వాత, నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడితివని వానితో చెప్పెను. మరో విధంగా చెప్పాలంటే పరిశుద్ధాత్మ కూడా దేవుడు. తండ్రి మరియు కుమారుడు ఇద్దరు ఎలా ఉంటారో అలాగే మనము ఆయనతో మన వ్యవహారాలన్నింటిలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయనను తక్కువ అంచనా వేయడం కానీ, ఆయనను దుఃఖ పెట్టడం కానీ ఎవరైనా చేశారంటే అత్యంత ఘోరమైన తప్పులలో ఒకటి అయిపోతుంది.
గ్రీకు భాషలో పరిశుద్ధాత్మను అల్లోస్ పారాక్లెటోస్ అని పిలుస్తారు. దీని అర్థము ఆంగ్లంలోకి అనువదించబడింది అదే రకమైన మరొక సహాయకుడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 16 వచనంలో, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను, అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. దీని అర్థము పరిశుద్ధాత్మ దైవత్వపు అన్ని లక్షణాలు పంచుకుంటాడు మరియు తన స్వంత హక్కులో దేవునిగా ఆరాధనకు అర్హుడు. ఆయనను కేవలము ఒక పనికి మాలిన వ్యక్తిగా వెనుకకు నెట్టే ఉచ్చులో పడిపోయిన క్రైస్తవులందరికీ ఇది ఒక గంభీరమైన హెచ్చరిక. పరిశుద్ధాత్మ యొక్క దైవత్వం యొక్క సంపూర్ణతకు ప్రభు మన కళ్ళు తెరిచునుగాక. ఆమెన్.